ఈరోజు వెల్లుల్లి కారం కో కోడి వేపుడు చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగాక సన్నగా తరుక్కున్న ఒక కప్పు ఉల్లిపాయలండి వేసుకుని దీంట్లో సాల్ట్ వేసుకుని బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా మాత్రం వేయించుకోవాలండి. అంతేనండి. పావు కప్పు వెల్లుల్లిపాయ గుడ్లండి ఒలుసుకున్నవి, పావు కప్పు వెల్లుల్లి కారం, ఒక టీ స్పూను జీలకర్ర, ఒక అర టీ స్పూను పసుపు, తగినంత కారం అండి. అదే మీకు చూ చూసుకుని వేసుకోండి. రెండు నేను రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. ఇవి కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. ఇవి గోల్డ్ కలర్ వచ్చినాక ఇలా బాగా ఎగిపోయిన తర్వాత ఇలా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్నానండి. ఒక అర కేజీ చికెన్ అండి ఇది. వేసేసుకోవడమే ఇది. ఇంతేనండి. మూత పెట్టేసుకుని పట్టుకోవాలి. వాటర్ వేసుకుని బాగా ఫైన్గా పేస్ట్ పట్టుకోవాలండి. ఇది ఇలాగా ఈ వాటర్తోనే సరిపోతుందండి ఇదంతానే. ఈ వాటర్ ఆల్రెడీ వచ్చేస్తుంది కాబట్టి, దీంట్లో వాటర్ ఉంది కాబట్టి ఈ వాటర్తోనే ఉడికిపోతుంది ముక్క అంతానే. దగ్గరగా బాగా వేగినాక చికెన్ అప్పుడు మసాలా వేసుకోవాలండి. ఇవి దీంట్లోనే కొద్దిగా పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. పావు టీ స్పూన్ పసుపు వేసాను దీంట్లో. ఆల్రెడీ పసుపు వేసాను దాంట్లో మసాలాలు ఉంది, దీంట్లో కొంచెం వేసాను. ఇలా వేగినవి ఇలా బాగా దగ్గరికి వచ్చేసినాక ఇలాగా ముందుగా వేసి పెట్టుకున్న మసాలా వేసుకోవడమే ఈ పేస్ట్. దీంట్లోనే కొద్దిగా సాల్ట్, ముందుగా ముందు వేసానండి సాల్ట్, అది ఇది సరిపోతుంది. ఇది మొత్తం డ్రైగా అవ్వేదాకా వేపుకోవాలి. ఇలా నూనె చూడండి పైకి తేలుతుంది కదా, తేలే వరకు ఇలా గిన్నెకి ముక్క గిన్నెకి అంటుకోకుండా వేగాలండి. ఇది ఇంతవరకు వేగాలి. ఇది దీంట్లోనే కొంచెం కరివేపాకు ఎక్కువ పడుతుందండి, కరివేపాకు వేసుకోండి. ఇలాగా ఇంకొక ఐదు నిమిషాలు ఇలా సిమ్లో పెట్టుకుని వేపుకోవడమేనండి. అంతేనండి. ఇలా డ్రైగా ఇలా కొద్దిగా ఇలా ఉండాలండి. ఇప్పుడు వెల్లుల్లి కారం కోడి వేపుడు రెడీ అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. తినండి, వెల్లుల్లి కారం కోడి వేపుడు రెడీ అండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.